ప్రాబ్లమ్స్ పురుషులను ఎక్కువ ఇబ్బంది పడతాయి అంటే ఇబ్బంది పడేవారు మేల్స్ ఎక్కువ ఉంటారని తెలుసుకోవడం జరిగింది ఈ రకమైన సమస్యలేవైతే ఉన్నాయో అవి పురుషులను అంటే మేల్స్ ను ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటాయి వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తాయి ఈ రోజుల్లో ఏమిటంటే ఇప్పుడు లైఫ్ ఎంతో బిజీ అయిపోయింది ఇంత ఉరుకుల పరుగుల లైఫ్లో వారి వద్ద తమ కోసం టైమే ఉండదు త్వరగా రిజల్ట్ పొందేందుకు తమ స్టామినా పెంచుకోడానికి వారి ఎలోపతి మందులు వాడటం మొదలుపెడతారు మీకు తెలుసు కదా అలోపతి మందులు వేసుకోవడం మూలంగా మీకు రిజల్ట్స్ ఇన్స్టెంట్ గా లభిస్తాయి కానీ వాటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలానే ఉంటాయి దాంతో మీ హెల్త్ క్షీణించడం మొదలవుతుంది హెల్త్ పరంగా ఎన్ని వ్యాధులు కలుగుతాయంటే వాటిని మీరు ఊహించలేరు కూడా అందుకే నేను మిమ్మల్ని చేసే రిక్వెస్ట్ ఏమిటంటే మేల్సందరికి నా రిక్వెస్ట్ ఏమిటంటే వీలైనంత ఎక్కువగా ఆయుర్వేద మందులు వాడండి మీరు అలోపతి మందులు అస్సలు వాడకండి ఎందుకంటే మీరు మీ హెల్త్ని చేసుకోవాలి కానీ పాడు చేసుకోకూడదు ఉదాహరణకు మీ స్టామినా ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్న ఆయుర్వేద చికిత్స అత్యంత ఉపయుక్తమైనది ఈ విషయంలో ఆయుర్వేదం యొక్క ఒక సక్సెస్ఫుల్ చికిత్స ఈ రకమైన వ్యాధిని పూర్తిగా నయం చేయగలదు ప్రకృతిలో ఎన్నో వనమూలికలున్నాయి ఇంకా మీ పవర్ని కూడా పెంచుతాయి లైక్ మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కాని మీలో పవర్ తగ్గినా మీ స్టామినా తగ్గినా ఈ రకమైన సమస్యలను నయం చేసేందుకు ఆయుర్వేదంలో ఖచ్చితమైన చికిత్స ఉన్నది కాబట్టి ఈ రోజు నేను మీకు షో చేయబోతూ ఉన్నాను ఎటువంటి ఆయుర్వేదిక మెడిసిన్ అంటే ఎంత గొప్ప ఆయుర్వేదిక్ మెడిసిన్ అంటే ఇది సమస్యలను తొలగిస్తుంది దాని పేరు కామాగోల్డ్ మూడు రోజుల వాడకంతోనే మీరు తెలుసుకోగలుగుతారు మీ జీవితంలో ఎంత మార్పు చోటు చేసుకుందో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను ఇందులో ఏమేమున్నాయో ఈ కామాగోల్డ్ మందులో నాలుగు రకాల మందులుంటాయి మొట్టమొదటిది క్యాప్స్యూల్ ఇంకా రెండవది పౌడర్ ప్రాష్ ఇంకా తైలం మరైతే మీరు సిగ్గుపడాల్సిన భయపడాల్సిన అవసరం అస్సలు లేదు స్క్రీన్పై ఇవ్వబడ్డ నంబర్లపై ఈరోజే చేయండి ఇంకా కామాగోల్డ్ ప్యాక్ తెప్పించుకుని దీని సేవనం ప్రారంభించండి మూడు రోజుల వాడకంతోనే మీకు తెలుస్తుంది మీ జీవితంలో ఎంత మార్పు రాబోతోందో చాలామంది పురుషులు కామాగోల్డ్ తెప్పించుకుని దీని ప్రయోజనం పొందున్నారు మీరు కూడా దీన్ని తెప్పించుకుని దీని ప్రయోజనం పొందండి ఇది వంద శాతం ఆయుర్వేదిక్ మందు దీనికి ఎలాంటి ఎఫెక్ట్స్ ఉండవు మీరు నిశ్చింతగా ఎలాంటి టెన్షన్ లేకుండా మీరు దీన్ని సేవనం చేయవచ్చు ఇంకా మీ అద్భుతమైన లైఫ్ ని ఎంజాయ్ చేయవచ్చు ప్రపంచ ఆరోగ్య సంస్థ డబ్ల్యూహెచ్ఓ నివేదికల ప్రకారం ఎనభై ఆరు శాతం మగవారిలో దీనికి పరిష్కారమే మీకోసం తీసుకొచ్చాం కామాగోల్డ్ ఇదే మీరు చూస్తున్నది ఇది మీరు కోల్పోయిన నమ్మకాన్ని తిరిగిస్తుంది ఇది యువకుల నుంచి ముసలివాళ్ల వరకు అందరూ వాడొచ్చు అయితే మరి కామాగోల్డ్ ని ఎలా ఆర్డర్ చేయాలి ఇది దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా క్యాష్ ఆన్ డెలివరీ సదుపాయం కలదు అంతేకాదు మీరొకవేళ విదేశాల్లో ఉన్నవారైనా దీన్ని ఆర్డర్ చేయాలనుకుంటే కొరియర్ ద్వారా డెలివరీ చేస్తారు ఇండియాలోని ఎఫ్ఎస్ఎస్ఏఐ ఐఎస్ఓ హెచ్ఏసిపి జీఎంపి హలాప్ ఇండియా ఇలా అనేక సంస్థలు దీన్ని పరీక్షించి దీన్ని అంగీకరించాయి